ఎక్కడనైతే మర్రి చెట్లు లేవో, ఉదాహరణంగా చేవెళ్ళ బైపాస్, మోయినాబాద్ బైపాస్, ఆ పని ఆల్రెడీ ఏడాది అయింది, మొ- మొదలైంది. కానీ ఇక్కడ మొన్ననే స్టే వెకెట్ అయింది. అది అది ఇక్కడ ఉన్నది, మొన్ననే స్టే వెకెట్ అయింది అండ్ పని మొదలవుతుంది. కానీ ఇంకా నా విజ్ఞప్తి ఏంటంటే, ఉన్నదాన్ని ఈ వంకర్ తింకర్ హైవేను కొన్ని కొన్ని షార్ప్ కార్నర్స్ చక్కగా చేసిండ్రు. కానీ ఈ రోజులల్లా రోడ్లు ఖరాబ్ ఉంటే ఏం యాక్సిడెంట్లు కావు, బండ్లు మెల్లగా పోతాయి. రోడ్లు ఎంత మంచిగా ఉంటే అంత పెద్ద, అంత ఎక్కువ యాక్సిడెంట్స్, అంత పెద్ద యాక్సిడెంట్. అయితే ఇప్పుడు కూడా దీన్ని దీన్ని కరెక్ట్ చేసే అవకాశం ఉన్నది. ఇది గడ్కరీకి రాసిన లెటర్. నేను దీన్ని ఇంకా రియలైజ్ చేయాలి. వాళ్ళు అన్నారు ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం దాన్ని చక్కగా చేస్తే చేయండి, మేము రియలైజ్ చేస్తామని వారు చెప్పిండ్రు. అయితే ఇది ఇంకా ప్రమాదం ఉంది. ఈ హైవే తోటి ఈ చక్కగా కనీసం కొన్ని కొన్ని జాగాలు ఎట్లున్నాయి చూడండి. వంకర తింకర ఇక్కడి నుంచి ఇక్కడ చక్కగా చేస్తే ఈ రియల్ ఎస్టేట్లకు లాభం ఉండదు. ఇక్కడి నుంచి ఇక్కడ చక్కగా చేస్తే ఆ రియల్ ఎస్టేట్లు ఎవరు? రోహిణి మినరల్స్ అంట, రాజేశ్వరి హ్యాచెస్ అంట, ఇంకెవరు అంట, ఇంకెవరు అంట, ఇంకెవరు. అయితే ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నా ఇది కాదు. కానీ ఇది hundred percent T R S party, B ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నిర్లక్ష్యము. వాళ్లకు ప్రజల మీద ప్రజల ప్రాణాలు ఎక్కువనా లేకుంటే రియల్ ఎస్టేట్ దాహం ఎక్కువనా అది అడుగుతున్నాను. ఉల్టా నా మీద ఆరోపణ చేస్తుంది ఏంటంటే, అది ఉన్నది సోషల్ మీడియాలో, నేనంటే గ్రీన్ ట్రిబ్యునల్ పెట్టి నేను ఆపించానట. అరే నేనే తీసుకొచ్చిన నేను ఎందుకు ఆపిస్తా? నేను చెప్పింది ఏంటంటే చక్కగా రోడ్డు కావాలి, చక్కగా రోడ్ అయితే బ్యానియన్ ట్రీస్ కూడా పోవు, అండ్ ఇది తొందర కావాలని నేను పదేళ్ళ సంది నేను పడ్డా. హైవే రాకముందు కూడా స్టేట్ హైవే నన్ను చక్కగా చేయమని అడిగినాను. అయితే ఇప్పుడు వాళ్ళు ఉల్టా వాళ్ళు ధర్నా చేస్తారంట, అసెంబ్లీ ముత్తడట. పిచ్చోళ్ళ పాగలగారా అమ్మ, ఎవరికి తెలియదా? వాళ్ళే ఉన్నారు పదేళ్ళు, పదహారు నుంచి ఎవరున్నారు? వాళ్ళే ఉన్నారు. ఇది hundred percent T R S B R S పార్టీది, వాళ్ళ నాయకులు వాళ్ళ రియల్ ఎస్టేట్ దాహం వల్లనే ఇదైంది. దీన్ని కూడా ఇప్పుడు కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, నేను ఇప్పుడు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, కొన్ని కొన్ని జాగాలు అయితే అల్కగా చక్కగా చేయవచ్చు. ఇప్పుడు యాక్సిడెంట్ అయిన కొంచెం ఇక్కడ ఎక్కడైనా మిర్జాగూడ అది గేట్ దగ్గర, దానికంటే ముందు నాలుగు కిలోమీటర్ తర్వాత ఇంకో యాక్సిడెంట్ అయింది ఆరు నెలల ముందు. అప్పుడు కూడా ఆరు మంది మహిళలు చనిపోయినారు, కూరగాయలు అమ్మేట మహిళలు. ఇవన్నీ ఎక్కడున్నాయి? ఈ నీలి రంగు సుక్కల దగ్గర ఉంది. ఇవేది ఈ ఆ రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు. ఇది ఇక్కడి నుంచి చక్కగా చక్కగా పోతే వాళ్లకు ఈ రోడ్డు అందదు. అయితే ఇది ఇప్పటికైనా సరిదిద్దుకునే అవకాశం ఉంది. నేను మీటింగ్లు పెట్టిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంతమంది వచ్చిండ్రు, మా పార్టీ వాళ్ళు వచ్చిండ్రు. అడిగిన మీకు ఇది కొంచెం చక్కగా చేస్తే, కొంచెం డీలే అయితే చక్కగా చేయాలన్నా ఎట్లా చేయాలా? చాలా మంది అన్నారు ఆల్రెడీ డీలే అయింది చేయండి అని. కానీ నేను ఇప్పుడు కూడా నేను ప్రజాప్రతినిధి అంటే అంటే ప్రజలు ఏం కోరుతున్నారో అదే నేను రిప్రజెంట్ చేయాలి. కానీ నాకు ప్రమాదం ఇప్పుడు కూడా కనబడుతుంది. ఇప్పుడు కూడా ఒకటి రెండు సరిదిద్దేకునే అవకాశం ఉంది. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వము ఇన్వాల్వ్ కావాలి. పాత అక్విజిషన్ చేసింది కొంచెం వాపస్ ఇచ్చేసి కొత్తగా చక్కగా చేయాలి. ఆ చక్కగా అప్పుడు కొత్త అక్విజిషన్ వాళ్ళకు ల్యాండ్ మిగులుతుంది, ఆ మిగిలిన ల్యాండ్ ఇవ్వచ్చు. ఇది చాలా బాధాకరంగా ఉంది. ఇది జూబ్లీ హిల్స్ ఎలక్షన్సా? రాజకీయాలు చేసేది వాళ్ళ, నేనా రాజకీయాలు చేసేది? జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ అంట అసెంబ్లీ ముట్టడి చేస్తారంట, సెక్రటేరియట్ ముట్టడి చేస్తారంట, మళ్ళా ఆరోపణ నా మీద. నేను చాలా మందికి తెలుసు, నేను ఐదేళ్ల కింద ఓ వీడియో చేసిన, నాలుగేళ్ల కింద రిలీజ్ కూడా చేసిన ఈ రిజ్ లైన్ రోడ్ గురించి, దీన్ని చక్కగా ఎందుకు చేయాలి అని రిలీజ్ కూడా చేసినాను. మళ్ళోసారి ఎంతోమంది బాధపడ్డారు, వాళ్లకు సానుభూతి తెలుపుతున్నాను. అందరికీ నమస్కారం. ఇప్పుడు రత్నం గారు, మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారాలు. ఇది వాస్తవంగా చాలా బాధాకరం. సుమారు పంతొమ్మిది మంది కుటుంబాలు రోడ్డున పడ్డారు. వాళ్ళ పిల్లలు అంటే సుమారు ఆరు నెలలు ఏడు నెలలు ఒక పాప కూడా చనిపోవడం జరిగింది. నేను మేము ఆ స్పాట్ అంతా చూసినాం. ఈ రోడ్డు ఎంపీ గారు చెప్పినట్టు ఈ రోడ్డు స్ట్రేట్ లైన్ చేయడానికి అవకాశం ఉన్న కొంతమంది real estate brokers like Ranjith Reddy కానీ సుమారు రెండు వందల ఎకరాలు రంజిత్ రెడ్డి కొన్నాడు. అట్లనే చాలామంది రియల్ ఎస్టేట్ ల్యాండ్ కొన్న వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి ప్రభుత్వాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆనాడు ల్యాండ్ అక్విజిషన్ ప్రాపర్గా జరగకుండా ఏదైతే అవుటర్ రింగ్ రోడ్ జరిగిందో అదేవిధంగా ఇక్కడ కూడా అట్లా చేసి రోడ్ను స్ట్రేట్గా తీసుకుపోకుండా వాళ్ళు అడ్డు అడ్డుపడి ఇన్ఫ్లుయెన్స్ చేసి రోడ్ను వంకర తింకర చేయడం జరుగుతూ ఉంది. దీని పోంగా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఈనాటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ హైవే మీద గుంతలు పడితే కనీసం ఆ గుంతలల్లో ఇంత డాంబరేయక ఇంత కంకరేయక ఆ గుంతలు తప్పించడానికి పోయి టిప్పర్ వాడు బస్సును కొట్టినాడు. కనీసం మెయింటెనెన్స్ లేదు. ఈ రెండు సంవత్సరాల కాలంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఒక తట్టెడు మట్టి పోయలేదు, తట్టెడు సిమెంట్ వేయలేదు ఏ రోడ్ల మీద కూడా. భయంకరంగా ఉన్నాయి రోడ్లు. మరి ముఖ్యమంత్రి గారు రోజు ఎప్పుడైనా ఆయన కాన్స్టిట్యున్సీకి పోతే అదే రోడ్లో పోతాడు. మరి ఆయన చూసిండా లేదా తెలియదు కానీ ప్రభుత్వం మాత్రము నిమ్మకు నీరెత్తినట్టుంది. మరి గత ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈ రోడ్డు విషయంలో నిర్లక్ష్యం చేసినారు.
ఇది అందరికీ తెలుసు, మొయినాబాద్ మండల్ టోటల్గా మరి ట్రిపుల్ వన్లో ఉన్నదని. దీనికి కొంతమంది మరి మన ప్రాంతం వాళ్ళు గారు, వాళ్ళు ఎక్కడోళ్ళో తెలియదు, ఏడుంటారో తెలియదు, గ్రీన్.